చంటిని తీసుకొని చంచలమ్మ రాగానే సింధూర చంచలమ్మతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అత్తమ్మ ఇది, నేను ఇచ్చిన కానుకని కాదని పక్కన విసిరేసి మీరు ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయారేంటి అత్తమ్మ? నా కానుకను కాదని మీరు దాన్ని విసిరేసి వెళ్ళిపోయారు. ఇది ఎక్కడైనా న్యాయంగా ఉందా? అసలు మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అత్తమ్మ? నా నా కానుక కాదని, నా మాట కూడా కాదని మీరు వెళ్ళిపోయారు. అసలు అదంతా దేనికోసం అని చెప్పి అంటుంది. దాంతో చంచలమ్మ అయితే అమ్మ సింధూర నీకేం తెలియదు, ఏమన అడగకు అని చెప్పి చంచలమ్మ అంటుంది. ఆ మాట వినగానే సింధూర అయితే ఏం తెలియదు అత్తయ్య, ప్రతిదీ కూడా ఈ మధ్య నాకు తెలియకుండానే ప్రతి పనులు మీరు చేస్తున్నారు. అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? నాకు చెప్పకుండా ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. అసలు ఆ అఖండ దీపం ఎందుకు వెలిగించారో తెలియదు, ఎవరి కోసం వెలిగించారో తెలియదు, ఆ అఖండ దీపం దేనికోసమో కూడా తెలియదు. అసలు ఆ అఖండ దీపం వెలగకపోతే ఎవరైనా చచ్చిపోతారా? ఆ చచ్చేదేదో చచ్చిపోతే బాగున్ను, ఆ అఖండ దీపం కోసం ఇంట్లో వాళ్ళతో కూడా గొడవ పడుతున్నారు అని చెప్పి సింధూర చాలా గట్టిగా అంటుంది. ఆ మాట వినగానే చంచలమ్మకి ఒక్కసారిగా కోపం వచ్చి సింధూర ఏం కూసావు అంటూ చంచలమ్మ సింధూర దగ్గరకు వచ్చి సింధూర చంప పగలగొడుతుంది. దాంతో సింధూర అయితే ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న చంటి అలాగే కేశవ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంచలమ్మ సింధూరాని కొట్టడంతో సింధూర కూడా షాక్ అయ్యి అక్కడే అలా కింద పడిపోయి ఉంటుంది. అది చూసి చంచలమ్మ అయితే ఏం కూసావు నువ్వు, ఆ అఖండ దీపం ఎవరి కోసం పెట్టానో నీకు తెలుసా? దేనికి పెట్టానో నీకు తెలుసా? ఇలా ఏమీ తెలిసి తెలియని మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అంటూ చంచలమ్మ సింధూరాని అందరి సమక్షంలో కొడుతుంది. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అది చూసి చంటి అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. చం సింధూరాకి ఏమైందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటే ఇక చంచలమ్మ మాత్రం సింధూర మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంటి అయితే సింధూర అమ్మాయి గారు అంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ చేసిన పనికి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న నివేద మాత్రం చాలా సంతోషిస్తుంది. ఇక ఇదే జరగాలని నేను కోరుకున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.